ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఆగస్టు నెల 20వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ బహుళ ద్వాదశి త్రయోదశి, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:31 అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 00112. భగవద్గీత షోడశోధ్యాయంలో దైవాసుర సంపద్విభాగ యోగం 6వ శ్లోకం నుంచి 10వ శ్లోకం వరకు పారాయణము చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. 6వ శ్లోకం. ద్వౌ భూతసర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్త ఆసురం పార్థ మే శృణు. 6వ శ్లోకానికి తాత్పర్యం, లోకంలోని ప్రాణులన్నీ దైవాసుర స్వభావులని రెండు రకాలు. దైవీ స్వభావం గురించి వివరంగా చెప్పాను. అసుర స్వభావం గురించి ఇప్పుడు చెబుతాను విను. ఇప్పుడు 7వ శ్లోకం. ప్రవృత్తించ నివృత్తించ జనా న విదురాసురా న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. 7వ శ్లోకానికి తాత్పర్యం, అసురీ స్వభావం గల వారికి కరాకర్మ కర్మ విచక్షణ ఉండదు. కరాత్మ కర్మ విచక్షణ ఉండదు.
శుచిత్వం, సత్యం, సదాచారం వీరిలో ఉండవు. ఇప్పుడు 8వ శ్లోకం. అసత్యమప్రతిష్టం తే జగదాహూరనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. 8వ శ్లోకానికి తాత్పర్యం, వీళ్ళు ఈ ప్రపంచమంతా మిథ్య, అస్థిరం అంటారు. దేవుడనేవాడంటూ ఎవరూ లేరని, స్త్రీ పురుష సంయోగం వల్లనే సృష్టి అంతా జరుగుతోందని, కామం తప్ప మరే కారణము లేదని వాదిస్తారు. ఇప్పుడు 9వ శ్లోకం. ఏతాం దృష్టిమష్టభ్య ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో అల్పబుద్ధయా ప్రభవంచుగ్ర కర్మాణః క్షయాయ జగతో హితా. ఈ 9వ శ్లోకానికి తాత్పర్యం, అల్పబుద్ధులైన ఈ ఆసురీ స్వభావులు ప్రపంచానికి నిష్ప్రయోజకాలు, హానికరాలు అయిన పనులను చేస్తూ ఉంటారు. ఇక ఈనాటి చివరి శ్లోకం 10వ శ్లోకం. కామమాశ్రిత్య దుష్పూరం కామమాశ్రిత్య దుష్పూరం దంభమాన మదాన్వితా మోహాద్గృహీత్వా సద్గ్రాహ ప్రవర్తంతే శుచివ్రత. ఈనాటి చివరి 10వ శ్లోకానికి తాత్పర్యం, కామాశ్రితులై దంభ దురభిమాన మదపూరితులై మూర్ఖపు పట్టుదలలతో అపవిత్రతా దీక్షితులు అవుతారు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. రేపటి శ్రీమద్భగవద్గీత పారాయణంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.